మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి.
కంటోన్మెంట్ బోర్డు అభ్యర్థనను పక్కన పెట్టేశారు.
మినిట్స్లో మనం ఏంటంటే మేము రాస్తాం, ఇట్లా ఫార్టీ మీటర్స్కి ఓకే అంటే రికమెండ్ చేస్తున్నాము. So state.
MP Etela Rajender విన్నపాన్ని వెనక్కు నెట్టేశారు.
వందల ఫీట్ల విడ్త్ అనేటువంటి కాన్సెప్ట్ కంటే కూడా హైట్ ఎక్కువ నిర్మాణం చేసి కొంత విడ్త్ కింది లెవెల్లో విడ్త్ తగ్గించి మోడర్నైజేషన్కి ఎక్కడ విఘాతం కలగకుండా ఉండే పద్ధతి.
కాలనీవాసుల గోడును పట్టించుకోలేదు. ఓవైపు హైడ్రా అక్రమ కట్టడాలపై కొరడా జులిపిస్తుంటే తమదంతా సక్రమంగా ఉన్న ప్రభుత్వ ఆదేశాలతో తలవంచని తప్పని పరిస్థితి.
నిజంగా సంపూర్ణమైన బంద్ పాటిస్తే మనం సక్సెస్ అయినట్టు.
రూపాయి రూపాయి పోగు చేసి కట్టుడున్న కట్టడాలు, వ్యాపార సముదాయాల కిరాయిలే ఆధారంగా జీవనం సాగిస్తున్న సీనియర్ సిటిజన్లు వారందరికీ పిడుగులాంటి వార్త ఆందోళనకు గురి చేసిన అభివృద్ధికి అడ్డు రామనుకుంటే మొత్తానికి మీ ఆస్తులు మొత్తం మా సొంతం అనడంతో వారిలో ఆందోళన పెరిగిపోయింది. నేతల మాట వినరు, బోర్డు ప్రతిపాదన పట్టించుకోరు. వారి విన్నపాలకు విలువలేని తరుణంలో ఇక ప్రభుత్వంపై పోరుబాటకు వారు సిద్ధమయ్యారు. నాటి తెలంగాణ ఉద్యమానికి స్ఫూర్తినిస్తే జేఏసీ పేరుతో మరో ఉద్యమానికి ఆ కాలనీ వాసులంతా సిద్ధమవుతుండగా ఇక ప్రభుత్వం దిగి వచ్చే వరకు పోరాటమే అంటూ సిద్ధమవుతున్నారు. రాజీవ్ రహదారి రోడ్డు విస్తరణలో తమ ఆస్తులు కోల్పోతున్న బాధితులు కంటోన్మెంట్ నుంచి తమ పోరాటాన్ని ఉధృతం చేసేందుకు జేఏసీ సిద్ధమవుతుండగా ఇక తగ్గేదే అంటూ నడుం బిగిస్తున్నారు. ఏంటి ఈ కథ అనుకుంటున్నారా? పోరాటానికి జేఏసీ సిద్ధం. నేటి ప్రత్యేక కథనం మీ ఎస్సీబీ న్యూస్ తెలుగులో.
చేస్తే ఫుల్ ఫ్లెడ్జ్గా చేయడం మంచిది, లేదంటే మనం వదిలిపెట్టడం మంచిది. ఇది అందరూ ఆలోచించుకోవాలని డిసిషన్ తీసుకున్నారు.
వీళ్ళు ఏంటంటే ప్రొజెక్ట్ చేసేది అలా చెప్పేస్తున్నారు. ఇప్పుడు ఏంటంటే టూ హండ్రెడ్ ఫీట్ అనేది ఎప్పుడో ఒకసారి ప్రపోజ్ చేశారు, మార్కింగ్ చేశారు, అది జరుగుతుంది. ఇంకా అది అంటే ఒక రకంగా వెళ్ళిపోతుంది.
గులాబీ ప్రభుత్వంలో పెట్టిన ప్రపోజల్కు కాంగ్రెస్ ప్రభుత్వంలో ఆమోదం దక్కగా ఇక చకచకా పనులు చేసేందుకు సిద్ధమవుతున్నారు. పారడైజ్ నుంచి శామీర్పేట వరకు పద్దెనిమిది కిలోమీటర్ల విస్తీర్ణంతో S H zero one elevated corridor నిర్మాణం శరవేగంగా పనులు సాగుతున్నాయి. కేంద్రం రక్షణ భూములు ఇవ్వడానికి ఆమోదించడం, కంటోన్మెంట్ బోర్డులో కూడా ఆమోదం దక్కడంతో ఇక పనులు చేసేందుకు సిద్ధం కాగా ఇక మొదటగా బోర్డు సమావేశంలో ప్లానుకు ఆమోదం దక్కవలసి ఉండగా సరిగ్గా నెల రోజుల క్రితం నిర్వహించిన కంటోన్మెంట్ బోర్డు వేరిడ్ బోర్డు సమావేశంలో ఎజెండాలో ఈ అంశాన్ని చేర్చారు. ప్రభుత్వం తరఫున హెచ్ఎండిఏ అధికారులు తమ ప్రపోజల్ను అందించగా అందుకు బోర్డుతో పాటు ఎంపీ ఈటెల రాజేందర్ కాస్త వెడల్పు తగ్గించాలని, కాలనీతో పాటు బస్తీలు కూడా మాయమయ్యే పరిస్థితి ఉందని, రెండు వందల ఫీట్లకు బదులు నూట ఇరవై ఫీట్ల వరకు ఆలోచన చేయాలంటూ తమ విన్నపాన్ని ముందుంచారు. బోర్డు కూడా అదే అభిప్రాయాన్ని వ్యక్తం చేయగా ఇప్పుడు మాత్రం అదే పట్టదన్నట్లుగా తమ ప్రాజెక్టును శరవేగంగా పూర్తి చేసే పనిలో హెచ్ఎండిఏ అధికారులు సిద్ధమయ్యారు. దీంతో వ్యాపార సముదాయంతో పాటు గృహాలు కోల్పోతున్న బాధితుల్లో ఆందోళన నెలకొంది.
అట్లా చెప్తే కానీ మనం ముందుకు పోము అట్లా. ఇప్పుడు ఇట్లా ఉన్నారు ఏజ్ ఎయిటీ ఇయర్స్ నుంచి ఇక్కడ ఉంటున్నారు, వాళ్ళకి ఇదే ఆధారం ఉంది. రోజు ఒకరు తీసుకొచ్చి మనం మాట్లాడించి ప్రెస్ మీట్ పెట్టాలి.
ప్రస్తుతం ప్రభుత్వంపై ఒత్తిడి తెస్తే మినహా ఎలివేటెడ్ కారిడార్ నిర్మాణంలో మార్పులు చేర్పులు జరిగే అవకాశం లేకపోవడంతో ఇక పోరాటానికి కాలనీవాసులంతా ఏకమవుతున్నారు. నేతలు అధికారుల అభిప్రాయాలను పట్టించుకోకుండా తాము పట్టిన పట్టును నెరవేర్చుకోవడానికి హెచ్ఎండిఏ అధికారులు ప్రభుత్వ ఆదేశాలతో సిద్ధం కాగా రాజీవ్ రహదారి రోడ్డు విస్తున్న భూములు కోల్పోతున్న బాధితులంతా ఐకమత్యమయ్యారు. ఒక ప్లాట్ఫామ్ను ఎంచుకుని వారంతా జేఏసీగా మారగా శనివారం రాత్రి రాజీవ్ రహదారి రోడ్డు విస్తున్న బాధితుల జేఏసీ పేరుకు అంకురార్పణ జరిగింది. బాధితులంతా కలిసి జేఏసీ కన్వీనర్గా తేలుకుంట సతీష్ కుమార్ గుప్తాను ఏకగ్రీవంగా ఎన్నిక చేయగా ఉప్పలంచ అమర్నాథ్, బొమ్మ శ్రీరామ్, కొమరవెల్లి వెంకన్నతో పాటు పలువురు తమ అనుభవంతో పలు అభిప్రాయాలు వెల్లడించారు. సైలెంట్ గా ఉండి ఐకమత్యంగా లేకపోతే దిగి వచ్చే అవకాశం లేకపోవడంతో ఇక జేఏసీతో కలిసి పోరాటం చేసేందుకు కంటోన్మెంట్లోని జింకానా గ్రౌండ్ నుంచి తూముకుంట వరకు ఆస్తులను కోల్పోతున్న బాధితులంతా వారితో కలిసి నిరసన తెలియజేయడానికి ముందుకొచ్చారు. ఇక త్వరలో భవిష్యత్తు కార్యాచరణతో ప్రభుత్వంపై ఒత్తిడి తేవడంతో పాటు ఫ్లైఓవర్ మొదట చివరన ఎనభై ఫీట్లతో ముగించిన అధికారులు తమ వద్ద మాత్రం రెండు వందల ఫీట్ల వెడల్పు చేయడం ఎందుకంటూ వారు వ్యతిరేకిస్తున్నారు. ప్రత్యేకంగా నూట పన్నెండు ఫీట్లతో కూడిన డయాగ్రామ్ను తయారు చేయడంతో పాటు తమ విన్నపాన్ని ప్రభుత్వానికి తెలియజెప్పేలా వారు సిద్ధమవుతున్నారు. అభివృద్ధికి తాము వ్యతిరేకం కాదు అంటూనే కేవలం తమ ఏకైక ఎజెండా కార్ఖానాతో పాటు పలు ప్రాంతాల్లో వ్యాపార సముదాయాలు, ఏళ్ల నుంచి ఉన్న గృహాలు, అద్దెల మీదే ఆధారపడిన జీవితాలు, పలు షాపులో పనిచేస్తూ జీవనం సాగిస్తున్న కార్మికులు వారందరినీ రోడ్డున పడేసి ఈ ప్రాజెక్టులో మార్పులు చేర్పులతో తమ వద్ద వందల ఫీట్ల నుంచి నూట ఇరవై ఫీట్ల మధ్యలో కుదించేయాలంటూ వారంతా విజ్ఞప్తి చేస్తున్నారు.
వాట్సాప్లో అందరూ చూస్తూనే ఉన్నారు. డైలీ డైలీ అప్డేట్స్ అన్ని కూడా. మరి ముందుకు ఎట్లా పోవాలనేది ఈరోజు నిన్న కోర్ కోర్ కమిటీలతో నేను డిసిషన్ తీసుకున్నాము. దానికి మీ అందరి సహకారం ఉంటే మన ప్రొటెస్ట్ అనేది స్టార్ట్ చేయొచ్చు అని చెప్పి నేను తెలియజేస్తున్నాను అందరికీ.
శనివారం జేఏసీకి పూర్తి స్థాయి నాయకత్వంలో అంకురార్పణ జరగగా గతనాటి రాజు రహదారి విస్తరణలో భూములు కోల్పోయిన వారి అభిప్రాయాలు సేకరించి పూర్తి స్థాయి జరుగుతున్న నష్టాన్ని ప్రభుత్వానికి తెలియజెప్పి పూర్తి స్థాయిలో కాకపోయినా కాస్త మెరుగ్గా అందరికీ న్యాయం జరిగేలా చూడాలన్న విన్నపాలతో ముందుకు సాగుతుండగా త్వరలో ప్రభుత్వానికి తెలిసేలా తమ నిరసనలతో ముందుకు సాగేందుకు సిద్ధమవుతుండడం విశేషం. హైడ్రా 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 వారి అరాచకాలు ఇక సాగనివ్వం.
फिर तेलंगाना में क्या चल रहा राहुल गांधी? तेलंगाना में आज बुलडोजर का राज चल रहा। एक काम करो, वो आपका हाथ का निशाना निकाल के बुलडोजर का निशाना रख लो तुम।
కొట్లాట్లకు మేం సై, మీకు తోడుగా మేముంటాం. మా ఎమ్మెల్యేలంతా మీ వెంట ఉంటారు. ఒక్క ఇల్లు కూల్చినా న్యాయపరంగా మేము అండగా ఉంటాం. ఇకపై ప్రభుత్వాల ఆటలు సాగనివ్వమంటూ గులాబీ నేతలు చెలరేగిపోయారు.
ఆ ఏరియాలలో మీతో పాటు మేమే ఉండడానికి కూడా సిద్ధంగా ఉంటాం. కానీ మీ మీద ఎటువంటి ఇబ్బంది ప్రభుత్వం తలపెడితే ఏడికైతే ఆడికి కొట్లాడడానికి మేము సిద్ధంగా ఉన్నామని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.
కూల్చివేతలు చేయాలనుకుంటే ముందుగా రిజిస్ట్రేషన్ చేసిన రిజిస్ట్రార్ను, అనుమతిచ్చిన అధికారిని అరెస్ట్ చేసి మా దగ్గరకు రావాలంటూ ఓ కొత్త ఎమ్మెల్యే అదరగొట్టేస్తే,
చూపించినావు, ఇది నువ్వు చెరువులు ఉందంటున్నావు. దానికి పర్మిషన్ ఇచ్చిన అధికారిని, రిజిస్టర్ చేసిన అధికారిని ఫస్ట్ నువ్వు జైల్లో పెట్టు, తర్వాత మా జోలికి రా.
ఇన్నాళ్ళు ఎక్కడ కట్టారు డబుల్ బెడ్రూమ్ ఇండ్లను ప్రశ్నించిన కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు ఆ ఇండ్లు ఎలా కనిపించాయంటూ తన అనుభవంతో ప్రశ్నలు లేవనెత్తారు తలసాని.
మోసం చేస్తారు ప్రజల్ని. డబుల్ బెడ్రూమ్ ఇండ్లు ఎక్కడ లేవు.
హైదరాబాదితులకు మేము అండగా ఉంటామంటూ వారంతా ముక్తకంఠంతో అడుగు ముందుకేగా వారందించిన భరోసా హైదరాబాదితులకు కొండంత అండగా మారింది. బీఆర్ఎస్ ఎమ్మెల్యేల పర్యటనపై నేటి ప్రత్యేక కథనం కొట్లాటకు సిద్ధమంటున్న తలసాని మీ ఎస్సీబీ న్యూస్ తెలుగులో.
కుంటలో సర్వే నంబర్ పదకొండు వందల ముప్పై ఎనిమిదిలో నీ ఇల్లుంది కదా, ఫస్ట్ నీ ఇల్లు ఫస్ట్ నీ ఇల్లు కూలగొట్టు. నీ ఇల్లే రెడ్డి కుంటలు ఉన్నది, నీ తమ్ముని ఇల్లే ఎఫ్టీఎల్ ఉన్నది.
మూసీ పరివాహక ప్రాంతాలతో పాటు పలుచోట్ల హైడ్రా కూల్చివేతల భయంతో బిక్కుబిక్కుమంటున్న బాధితులకు భరోసాను అందించే పనిలో బీఆర్ఎస్ ఎమ్మెల్యేల బృందం పర్యటన సాగించింది. మూసీ పరివాహక ప్రాంతాల్లో మాజీ మంత్రి హరీష్ రావు అధ్యక్షతన పలువురు భయం గుప్పిట్లో బతుకుతున్న కుటుంబాలను పరామర్శించడంతో పాటు వారితో కలిసి ర్యాలీ నిర్వహించారు. బండ చెరువు ప్రాంతంలో మల్కాజిగిరి ఎమ్మెల్యే మర్రి రాజశేఖర రెడ్డి పర్యటన చేపట్టి మూసీ పరివాహక ప్రాంతాలైన హైదర్షా కోటతో పాటు పలు ప్రాంతాల్లో తలసాని మిగతా ఎమ్మెల్యేల బృందం పర్యటన నిర్వహించింది. నోటీసులు అందుకున్న వారంతా తెలంగాణ భవన్ బాటపట్టగా ఇక వారికి మద్దతుగా నేడు నోటీసులు అందుకున్న ప్రాంతాల్లో గులాబీ ఎమ్మెల్యే పర్యటన చేపట్టారు. మాజీ మంత్రులు హరీష్ రావు, సబితా ఇంద్రారెడ్డి, తలసానితో పాటు పలువురు ముఖ్య నేతలు పర్యటనలో పాల్గొనక వారికి మేము అండగా ఉంటామన్న భరోసాను అందించారు. హైడ్రా పేరుతో ప్రజానికం భయభ్రాంతులకు గురి చేస్తున్నారని, ఇండ్లు కోల్పోతున్న బాధితులకు ఎలా న్యాయం చేస్తారో చెప్పాలని, తాము బాధితులకు అండగా ఉంటామంటూ హరీష్ రావు స్పష్టం చేయగా, ఇన్నాళ్ళు డబుల్ బెడ్రూమ్లు ఎక్కడాన్ని ప్రశ్నించి ఇప్పుడు అవే డబుల్ బెడ్రూమ్లు ఇస్తామని చెప్పడం హాస్యాస్పదంగా ఉందని, కేవలం ఎనిమిది వందల వరకు ఖాళీలు ఉంటే పదహారు వేలు ఇస్తామని చెప్పడం ఎలా సాధ్యమని ప్రభుత్వంపై కొట్లాటలకు తాము సిద్ధమంటూ తలసాని స్పష్టం చేశారు.
అడుగుతా, మొన్నటిదాకా మా ప్రభుత్వం ఉన్నప్పుడు డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఎక్కడ కట్టారని అడిగాను. మరి ఇప్పుడు ఏ డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇస్తారో చెప్పవలసినటువంటి అవసరం ఉన్నది. కట్టిన ఇళ్ళని అలాట్ చేసినాం. నేను ఈ యొక్క వేదిక ద్వారా ప్రభుత్వాన్ని అడుగుతున్నా, నిజంగా పదహారు వేల ఇండ్లు బాకీ ఉంటే ఆ వివరాలు పంపించండి, ప్రెస్కు రిలీజ్ చేయండి.
బండ చెరువు ప్రాంతంలో మల్కాజ్గిరి ఎమ్మెల్యే మర్రి రాజశేఖర రెడ్డి పర్యటన చేపట్టారు. చెరువు పరిసరాల్లో నివాసం ఉంటున్న బాధితులను కలిసి ఎమ్మెల్యేగా తన పూర్తి మద్దతుంటుందని, దీన్ని రాజకీయం చేయడం సరికాదని, మీకు న్యాయం జరిగే వరకు నేను మీ వెంట ఉంటానంటూ స్పష్టం చేశారు. ముందుగా చర్యలు తీసుకోవాలనుకుంటే మొదట ల్యాండ్ రిజిస్ట్రేషన్ చేసిన రిజిస్ట్రార్తో మొదలుకొని బిల్డింగ్లకు అనుమతిచ్చిన అధికారులను కూడా అరెస్ట్ చేయాలని, అంతేగాని వారిని వదిలి తమ జోలికి వస్తే ఊరుకోమంటూ మర్రి రాజశేఖర రెడ్డి హెచ్చరించారు.
మొత్తం మల్కాజ్గిరిని ఈడ నిలబెట్టే బాధ్యత నాది.
మొత్తం మల్కాజ్గిరిని ఏది ఏమంటారు వీటిని ప్రతిదీ ఇక్కడ కొట్టుకొని మన మీదకేంచే అని జేసీబీ కానీ ఇంకోటి కానీ ఏదైనా మన మీదకేం పోవాలి.
ప్రతి కాలనీ మీటింగ్ అటెండ్ అవుతున్నాం, ఇదే చెప్తున్నాం.
ప్రతి ఒక్క
హైడ్రా భయంతో జనం భయం గుప్పిట్లో జీవనం సాగిస్తున్న వేళ గులాబీ ఎమ్మెల్యేలంతా ఒకటిగా వారికి భరోసాను అందించే పనిలో పడగా ఇప్పటికే పోయిన ప్రాణము భయం గుప్పిట్లో ఉన్న ప్రజానికానికి తోడుగా మేమున్నామంటూ స్పష్టం చేస్తూనే కాదు కూడదంటూ కూల్చివేతలకు వస్తే ఇక కొట్లాటలకైనా సిద్ధమంటూ ప్రకటించడం విశేషం.
secunderabad contonment బోర్డు ఆధ్వర్యంలో హిందీ వర్క్ షాప్ ను నిర్వహించారు. కంటోన్మెంట్ బోర్డు ఉద్యోగులు హిందీ వర్క్ షాప్ లో పాల్గొన్నారు. వ్యాసరచన పోటీలు, పెయింటింగ్స్, చిత్రలేఖనం తదితర అంశాలపై ఉద్యోగులకు వర్క్ షాప్ ను నిర్వహించారు. ప్రతిభ కనబర్చిన ఉద్యోగులకు సర్టిఫికెట్లను రక్షణ శాఖ ఉన్నతాధికారులు అందజేశారు. హిందీ పక్వాడాలో భాగంగా కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగిందని బోర్డు సీఈఓ మధుకర్ నాయక్ తెలిపారు. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా సదరన్ కమాండ్ పూణే అమోల్ జగ్తాప్ తో పాటు జాయింట్ సీఈఓ పల్లవి విజయవంశీ తదితరులు అందజేశారు. పోటీల్లో పాల్గొన్న విజేతలకు బహుమతులను అందించారు. కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీ గణేష్ మూడో వార్డు కార్ఖానాలో లాలాషా దర్గా వద్ద ఏర్పాటు చేసిన ఫ్రీ హెల్త్ క్యాంప్ ప్రారంభించారు. నిరుపేదల కొరకు హెల్త్ క్యాంప్ నిర్వహించడం పట్ల దర్గా కమిటీ సభ్యులను అభినందించారు. హెల్త్ క్యాంప్ లో పాల్గొన్న పలువురికి మందులను పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో అష్రఫ్, ముప్పిడి మధుకర్, భాస్కర్, జమీల్, మిర్జాబాయ్, జావేద్, మజార్ తదితరులు పాల్గొన్నారు.
మొన్న బోనాల జాతర, నేడు మహంకాళి శరన్నవరాత్రి ఉత్సవాలు. ప్రతి పండుగను అత్యంత వైభవంగా నిర్వహిస్తూ తన మార్కును పదిలం చేసుకునేలా తిరుమలగిరి లాల్ బజార్ మహంకాళి దేవాలయ కమిటీ ముందుకు సాగుతుంది. ఉత్సవాలను ఘనంగా నిర్వహించడమే కాదు, దాతల సహకారంతో ఆలయ అభివృద్ధి లక్ష్యంగా కమిటీ సభ్యులు ముందుకు సాగుతున్నారు. దేవాలయ అభివృద్ధి కొరకు ఏర్పడిన అడక్ కమిటీ ప్రత్యేక గుర్తింపును తెచ్చుకునేలా దాతలను సమకూరుస్తూ దేవాలయ అభివృద్ధి కొరకు కృషి చేస్తూ ప్రశంసలు అందుకున్నారు.
బ్రహ్మణస్పదాః శృణ్వానుదవేశేహ సాదనం శ్రీమన్మహాగణాధిపతయే నమః. హరే
సికింద్రాబాద్ తిరుమలగిరిని లాల్ బజార్ మహంకాళి ఆలయ స్థల పరిరక్షణ లక్ష్యంగా హడక్ కమిటీని కొన్ని నెలల క్రితం ఏర్పాటు చేశారు. హడక్ కమిటీ అధ్యక్షుడిగా మురళీ ముదిరాజ్తో పాటు పలువురు సభ్యులుగా కొనసాగుతున్నారు. దేవాలయ స్థలం కబ్జాకు గురి కాకుండా అడ్డుకోవడమే లక్ష్యంగా కమిటీని ఏర్పాటు చేసి పోరాటానికి సిద్ధమయ్యారు. దేవాలయం వద్ద భక్తులకు ఒకతాటిపైకి తీసుకొచ్చి పలు కార్యక్రమాలతో మద్దతు కూడగట్టుకుంటూ హడక్ కమిటీ సభ్యులు ముందుకు సాగుతున్నారు.
హర హర నమః పార్వతీ పతయే హర హర.
లాల్ బజార్ మహంకాళి దేవాలయ బోనాల జాతర అత్యంత వైభవంగా నిర్వహించి ప్రశంసలు అందుకున్న కమిటీ అధ్యక్షుడు మురళీ ముదిరాజ్ దేవి నవరాత్రి ఉత్సవాలను సైతం అత్యంత వైభవంగా నిర్వహించేలా ఏర్పాట్లపై దృష్టి పెట్టారు. వచ్చే నెల మూడో తేదీ నుంచి పన్నెండో తేదీ వరకు జరిగే శరన్నవరాత్రి ఉత్సవాలను వైభవోపేతంగా నిర్వహించేలా ఏర్పాట్లు చేస్తున్నట్లు అధ్యక్షుడు మురళీ ముదిరాజ్ తెలిపారు. దేవాదాయ శాఖ అధికారులు భక్తుల సహకారంతో లాల్ బజార్ మహంకాళి దేవాలయ జాతరను అత్యంత వైభవంగా నిర్వహించడం జరుగుతుందన్నారు.
రానున్న నవరాత్రుల్లో పది రోజులు ప్రతిరోజు పొద్దున సాయంత్రము హోమం జరపడము, చండీ హోమము, బతుకమ్మ పండుగ, ఇవన్నీ కార్యక్రమాలు ఉన్నాయి. దీనికి కూడా ఎవరైనా దాతలు ముందుకొచ్చి ఏమైనా వివరాలు ఇవ్వాలనుకుంటే మా ఎండోమెంట్ ద్వారా వాళ్ళకు అందించి ఈ సేవలో పాల్గొనాలని, అదేవిధంగా అమ్మవారి ఆశీస్సులు తీసుకొని.
ఆలయ కమిటీ అధ్యక్షుడిగా కొనసాగుతున్న మురళీ ముదిరాజు ఆలయ అభివృద్ధిపై దృష్టి పెట్టారు. దాతల సహకారంతో దేవాలయాన్ని అభివృద్ధిపరిచి తన మార్కును బదిలీ చేసుకునేలా ముందుకు సాగుతున్నారు. ఆలయం ముందు భాగంగా దాతల సహకారంతో ఫ్లోరింగ్ పనులను ఆదివారం ప్రారంభించారు. ఆనంద్ జైన్, కూర అశోక్ల సహకారంతో గ్రానైట్తో ఫ్లోరింగ్ పనులను ప్రారంభించడం జరిగిందని మురళీ ముదిరాజ్ తెలిపారు. దేవాలయ అభివృద్ధి కొరకు దాతలు ముందుకొచ్చి విరాళాలు అందజేసి అమ్మవారి కృపకు పాత్రలు కావాలని విజ్ఞప్తి చేశారు. దాతల సహకారంతో ఆలయ అభివృద్ధి కొనసాగుతుందని, మంచి మనసుతో దాతలు ముందుకొస్తూ ఆలయ అభివృద్ధిలో భాగస్వాములు అవ్వడం సంతోషంగా ఉందని మురళీ ముదిరాజ్ తెలిపారు.
ఈరోజు మా లాల్ బజార్ మహంకాళి దేవస్థానంలో ఫ్లోరింగ్ వేయడానికి ఒక ఐదు వేల స్క్వేర్ ఫీట్ గ్రానైట్ ఫ్లోరింగ్ ఇవ్వడానికి వేయడానికి మద్దతుగా మన దాతలైన ఆనంద్ జైన్ గారు, మళ్ళా కూర అశోక్ గారు కూడా దానికి సహకరిస్తున్నారు. ఇంకా భక్తులు కూడా దేవస్థానం అభివృద్ధి గురించి ఇంకా ముందుకు చాలా కార్యక్రమాలు ఉన్నాయి. దీనికి కూడా ఇంకెవరైనా దాతలు దాతల రూపంగా దా చేయాలని ముందుకు రావాలనుకుంటే తప్పనిసరిగా రావచ్చు.
ఆదివారం జరిగిన ఫ్లోరింగ్ పనుల ప్రారంభోత్సవ పూజా కార్యక్రమాలు మధు, రాజేందర్, సుధాకర్, నగేష్ గౌడ్, సాయి యాదవ్ తదితరులు పాల్గొన్నారు. దాతలుగా నిలిచిన ప్రతి ఒక్కరికి మురళీ ముదిరాజ్ కృతజ్ఞతలు తెలిపారు. ఆలయ కమిటీ సభ్యులంతా కలిసికట్టుగా దేవాలయ అభివృద్ధి కొరకు కృషి చేస్తుండడం అభినందనీయమని వారు సంతోషాన్ని పంచుకున్నారు. ఒకవైపు సభ్యత్వ నమోదు కార్యక్రమం, మరోవైపు మీట్ your member కార్యక్రమాలతో బోర్డు నామినేటెడ్ సభ్యుడు రామకృష్ణ పరుగులు తీస్తున్నారు. కంటోన్మెంట్ నియోజకవర్గంలో సభ్యత్వ నమోదుపై దృష్టి సారించిన నామినేటెడ్ సభ్యుడు రామకృష్ణ పలు వార్డులలో సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని నిర్వహిస్తూ మరికొన్ని చోట్ల మీట్ your member కార్యక్రమాలను ఏర్పాటు చేస్తూ సమస్యలు అడిగి తెలుసుకోవడంతో కాదు పరిష్కరించడమే లక్ష్యంగా ముందుకు సాగుతున్నారు.
ఈరోజు షామీర్పేట నుంచి నీళ్ళు వస్తున్నాయి. ఈరోజు Krishna phase one phase two అవుతున్నాయి, గోదావరి నీళ్ళు కూడా ట్యాప్ చేసినాం. అంటే ఇంత ఒక టెక్నాలజీ పెట్టి డెవలప్ చేసిన ఏకైక వ్యక్తి నేను. కాబట్టి భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు ఎవరైనా కూడా గట్టిగా పనిచేస్తాం. నేను మీ అందరినీ కూడా నరేంద్ర మోడీ గారి పాలన చూసి మీ అందరూ కూడా సెల్ ఫోన్ తీసుకొని ఎవరైతే బీజేపీలో జాయిన్ అవుదాం అనుకుంటారో దయచేసి నేను ఒక నెంబర్ చెప్తా, మీరు దాన్ని మిస్ కాల్ ఇవ్వండి, నాతో చిన్న ప్రొసీజర్ చెప్తా.
ఆదివారం ఐదో వార్డులోని శాంతిదీప్ కాలనీలో మీట్ your member కార్యక్రమాన్ని నిర్వహించారు. కాలనీ వాసులు పలు సమస్యలను రామకృష్ణ దృష్టికి తీసుకెళ్లారు. నూతన నాలాలు, వాటర్ లైన్, సీసీ రోడ్, వీధి దీపాలు తదితర సమస్యలు ఉన్నాయని రామకృష్ణ దృష్టికి తీసుకెళ్లడంతో వీలైనంత త్వరగా సమస్యల పరిష్కారం కొరకు కృషి చేస్తానని రామకృష్ణ వారికి హామీ ఇచ్చారు. కంటోన్మెంట్ బోర్డు సహకారంతో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ చొరవతో కంటోన్మెంట్లో అభివృద్ధి పనులు ముందుకు సాగుతున్నాయన్నారు. రాష్ట్ర ప్రభుత్వం కంటోన్మెంట్పై వివక్ష చూపుతుందని రామకృష్ణ ఆరోపించారు.
కంటోన్మెంట్ ఒకటో వార్డులో నిర్వహించిన స్వచ్ఛ హీ సర్వేక్షణ్ కార్యక్రమానికి మంచి స్పందన వచ్చింది. బోర్డు అధికారుల ఆధ్వర్యంలో నిర్వహించిన కార్యక్రమానికి ప్రభుత్వ స్కూల్ విద్యార్థులు ఉత్సాహంగా పాల్గొనగా పెన్షన్ లైన్ మార్గంలో ప్రధాన రోడ్డు శుభ్రపరుస్తూ కార్యక్రమాన్ని కొనసాగించారు. దఫేదార్ విజయ్ ఆధ్వర్యంలో బోర్డు మాజీ ఉపాధ్యక్షుడు జంపన ప్రతాప్ ముఖ్య అతిథిగా కార్యక్రమానికి హాజరు కాగా విద్యార్థులతో కలిసి రోడ్లతో పాటు బోయిన్పల్లి గ్రౌండ్ ప్రాంతాన్ని శుభ్రపరిచారు. పరిసరాలను శుభ్రంగా ఉంచుకోవటం ద్వారా ఎటువంటి రోగాల బారిన పడకుండా ఆరోగ్యంగా ఉండగలమని ప్రతి ఒక్కరూ శుభ్రతను పాటిస్తూ స్వచ్ఛ హీ సేవా కార్యక్రమంలో భాగస్వాములు కావాలని జంపన్న పిలుపునిచ్చారు. స్వచ్ఛతా హీ సేవా కార్యక్రమంలో భాగంగా పలు పార్కులు, చెరువులు వద్ద శుభ్రపరచడంతో పాటు ప్రజానీకానికి అవగాహన కల్పించే కార్యక్రమాలను ఎన్సీసీ క్యాడెట్స్ నిర్వహించారు. సికింద్రాబాద్, హైదరాబాద్ ప్రధాన కూడల్లో పాంప్లెట్స్ పంచిపెట్టడంతో పాటు ప్రతి ఒక్కరూ స్వచ్ఛతా హీ సేవలో భాగస్వాములు కావాలంటూ అవగాహన కల్పించారు. పలు చోట్ల పార్కులు, ప్రధాన రోడ్లు, చెరువులు, నాలాల వద్ద పేరుకుపోయిన వ్యర్థాలను, ప్లాస్టిక్ పదార్థాలను తొలగించడంతో పాటు నాటక రూపంలో పలు చోట్ల అవగాహన కార్యక్రమాలు ఎన్సీసీ క్యాడెట్స్ నిర్వహించారు.
రాత్రి లేదు, పగలు లేదు, సమయం దొరికితే చాలు సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని నిర్వహిస్తూ పార్టీ బలోపేతమే లక్ష్యంగా కార్పొరేటర్ కొంతం దీపికా నరేష్ ముందుకు సాగుతున్నారు. వరుస కార్యక్రమాలతో బిజీ బిజీగా మారిన మోండా డివిజన్ బీజేపీ కార్పొరేటర్ కొంతం దీపికా నరేష్ శనివారం రాత్రి పలు చోట్ల బీజేపీ సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని నిర్వహించారు. డివిజన్ ప్రజలకు సభ్యత్వ నమోదుపై అవగాహన కల్పిస్తూ సభ్యత్వ నమోదులో భాగస్వాములను చేశారు. రెజిమెంటల్ బజార్లో సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని నిర్వహించారు. నరేందర్, జిత్తు, అనిల్, సురేష్, ప్రశాంత్, రాహుల్ యాదవ్, నర్సింగ్లతో పాటు పలువురు కొంతం దీపికా నరేష్ వెంట సభ్యత్వ నమోదు కార్యక్రమంలో పాల్గొన్నారు. నమోదు ద్వారా బీజేపీ మరింత బలపడుతుందని కొంతం దీపికా నరేష్ అన్నారు. బీజేపీ శ్రేణులు పెద్ద సంఖ్యలో సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని పూర్తి చేయాలని విజ్ఞప్తి చేశారు. ఆదివారం బీజేపీ ప్రధాన కార్యాలయంలో జరిగిన సమావేశంలో కొంతం దీపికా నరేష్ పాల్గొన్నారు. పార్టీ శ్రేణులతో కలిసి ప్రధానమంత్రి నరేంద్ర మోదీ మన్ కీ బాత్ కార్యక్రమాన్ని వీక్షించారు.
బీజేపీ సీనియర్ నాయకుడు, సనత్ నగర్ మోండా డివిజన్ అధ్యక్షుడు అశోక్ కుమార్ మృతి తమను తీవ్రంగా కలిచివేసిందని కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి విచారం వ్యక్తం చేశారు. పార్టీ కార్యక్రమాల్లో చురుగ్గా పాల్గొంటూ బీజేపీ బలోపేతానికి అశోక్ కుమార్ చేసిన కృషి ఎంతగానో ఉందని గుర్తు చేశారు. ఆదివారం అశోక్ కుమార్ దశదిన కర్మకు హాజరు కాలేకపోయిన కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి, రాజ్యసభ సభ్యుడు డాక్టర్ లక్ష్మణ్, ఎంపీ ఈటల రాజేందర్లు అశోక్ కుమార్ కుటుంబ సభ్యులను ఫోన్లో పరామర్శించి వారి కుటుంబానికి అండగా నిలుస్తామని హామీ ఇచ్చారు. మోండా డివిజన్ కార్పొరేటర్ కొంతం దీపికా నరేష్ దగ్గర ఉండి కార్యక్రమాలను పర్యవేక్షించారు. గవర్నర్ బండారు దత్తాత్రేయ కుమార్తె విజయ అశోక్ చిత్రపటానికి శ్రద్ధాంజలి ఘటించి కుటుంబ సభ్యులను ఓదార్చారు.
కంటోన్మెంట్ ఏడో వార్డు తిరుమలగిరి ఎస్బీహెచ్ కాలనీ స్వచ్ఛతా హీ సేవ కార్యక్రమాన్ని కాలనీ వాసులు నిర్వహించారు. స్వచ్ఛతపై అవగాహన కల్పిస్తూ పరిసర ప్రాంతాలను శుభ్రం చేశారు. కాలనీ అసోసియేషన్ వాసులంతా కలిసికట్టుగా కార్యక్రమాన్ని నిర్వహించారు. Secretary Y V Rao, general secretary బంజారాతో పాటు సభ్యులు బోస్, అరవింద్, విజయ్ కుమార్, శ్రీకృష్ణ కుమార్, అచ్యుతరావు, చంద్రశేఖర్, శ్రీనాథ్, వెంకటేశ్వరరావు, విజయ్ కుమార్, రాజేశ్వర్, గణేష్, ప్రదీప్, సంజయ్, వరుణ్తో పాటు ఎస్బీహెచ్ కాలనీ వాసులు అంకిత్, అరుణ్ తదితరులు పాల్గొన్నారు.
మాదిగ హిందువులు ఉపకులాల ఐక్యతే లక్ష్యంగా వారి సమస్యల పరిష్కారం కొరకు పోరాడడమే లక్ష్యంగా మాదిగ హిందూ హక్కుల పోరాట సమితిని నెలకొల్పారు. ఆది జాంబవతులు వారసులుగా హిందూ మతస్థులుగా ఐకమత్యంగా తమ పోరాటం కొనసాగుతుందని వారు తెలియజేశారు. తిరుమలలో లడ్డూ ప్రసాదాన్ని కలుషితం చేయటం పట్ల మాదిగ హిందూ హక్కుల పోరాట సమితి ఆవేదనను వ్యక్తం చేసింది. బషీర్బాగ్లోని బాబు జగ్జీవన్ రామ్ విగ్రహం వద్ద నిరసన కార్యక్రమాన్ని సంఘం సభ్యులు నిర్వహించారు. హిందువుల మనోభావాలను దెబ్బతీసేలా తిరుపతి లడ్డూను కలుషితం చేసిన వారిని కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేశారు. మాదిగ హిందువుల సమస్యలను పరిష్కరించేలా తామంతా ముందుకు సాగుతున్నట్లు వారు తెలిపారు. జాంబవతుని విగ్రహంతో పాటు జగద్గురు సంత్ రవిదాస్ గుడిని ఏర్పాటు చేసుకునేలా ముందుకు సాగుతున్నామన్నారు. ప్రభుత్వ పథకాల్లో మాదిగ హిందువుల వాటాను న్యాయబద్ధంగా అందేలా కృషి చేయనున్నట్లు సంఘం సభ్యులు తెలిపారు. మాల హిందువులతో తమకు ఎటువంటి విభేదం లేదని హిందువుల హక్కుల పోరాట సమితి తెలిపింది. తిరుమల తిరుపతి ప్రవేశానికి మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి దళితులకు అనుమతి లేదని ప్రశ్నించటాన్ని వారు ఖండించారు. బషీర్బాగ్లో జరిగిన కార్యక్రమంలో మాదిగ హిందూ హక్కుల పోరాట సమితి సభ్యుడు బీజేపీ నాయకుడు టిఎన్ వంశతిలక్ తో పాటు పలువురు పాల్గొన్నారు. గర్భవతులకు పౌష్టికాహారం అందజేసి వారి ఆరోగ్య ఎదుగుదలకు కృషి చేయాలని కాంగ్రెస్ పార్టీ నాయకురాలు నాగినేని సరిత సూచించారు. పోషణ్ మాసంను పురస్కరించుకుని తిరుమలగిరి అంగన్వాడీ కేంద్రంలో పలువురికి పౌష్టికాహార ప్యాకెట్లను అందజేశారు. పోషణ్ అభియాన్లో భాగంగా గర్భవతులకు పౌష్టిక విలువలతో కూడిన ఆహార ప్యాకెట్లను అందజేశారు. కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న నాగినేని సరిత పలువురు గర్భవతులకు పౌష్టికాహారం ప్యాకెట్లను అందజేశారు. మోర్నా డివిజన్ రెజిమెంటల్ బజార్ పరికి బస్తీలో అపరిశుభ్ర వాతావరణం నెలకొంది. దీంతో స్థానికులు ఇబ్బందులకు గురవుతూ రోగాల బారిన పడుతున్న పరిస్థితి నెలకొంది. కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడు మరియన్ రోజారియా దృష్టికి సంబంధిత సమస్యలను తీసుకెళ్లడంతో కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీగణేష్ దృష్టికి సమస్యను తీసుకెళ్లారు. దీంతో జీహెచ్ఎంసీ అధికారుల దృష్టికి తీసుకెళ్లి సమస్య పరిష్కారానికి కృషి చేశారు. ఆదివారం రెజిమెంటల్ బజార్ పరిసర ప్రాంతాల్లో నెలకొన్న చెత్తా చెదారంతో పాటు డ్రైనేజీ తదితర సమస్యలను పరిష్కరించే దిశగా జీహెచ్ఎంసీ శానిటేషన్ సిబ్బంది కృషి చేశారు. మురుగుమయంగా ఉన్న ప్రాంతాలను శుభ్రం చేసి చెత్తా చెదారాన్ని తొలగించారు.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి.